అన్ని సైనిక స్థావరాలు, వ్యవస్థలు పూర్తిగా పనిచేస్తున్నాయని, అవసరమైతే ఏదైనా మిషన్ను చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాయని త్రివిధ దళాలు వెల్లడించాయి. ఉగ్రవాదం, ఉగ్రవాద మౌలిక సదుపాయాల్ని తాము టార్గెట్ చేశామని, పాక్ సైన్యం జోక్యం చేసుకుని భారీ మూల్యం చెల్లించుకుందని వెల్లడించాయి. పాకిస్తాన్ దాడుల సమయంలో భారత గగనతల రక్షణ వ్యవస్థలు శత్రు దుర్భేద్యంగా నిలిచాయని, దాయాది ఆటలు సాగనివ్వలేదని తెలిపాయి.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా మే 7న జరిపిన దాడుల్లో ఉగ్ర స్థావరాలనే లక్ష్యంగా చేసుకున్నట్లు రక్షణ శాఖ అధికారులు స్పష్టం చేశారు. ఉగ్రవాదులు, ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలపైనే తమ పోరని ఆపరేషన్ సింధూర్పై నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు. అయితే ఉగ్రవాదులకు మద్దతునిచ్చేందుకు పాక్ రంగంలోకి దిగి భారీ నష్టాన్ని మూటగట్టుకున్నట్లు తెలిపారు. పాకిస్తాన్ సైన్యానికి ఏదైనా నష్టం వాటిల్లితే దానికి వారే బాధ్యులని స్పష్టం చేశారు. పీఓకే, పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా దాడులు నిర్వహించినట్లు ఎయిర్ మార్షల్ ఏకే భారతి తెలిపారు. పౌర నివాసాలకు దూరంగానే దాడులు చేశామని, భారత్ దాడులపై పాకిస్తాన్ దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు.
This is the strike on the Noor Khan Air Base. This is the aftermath of our strike at Rahim Yar Khan Air Base. You can see the massive crater that it has left on its runway. Courtesy the large number of videos and photographs being circulated in the media. A few representative examples from the open source are now being shown to you on the screen. In fact, two of them. This is the strike on the Noor Khan Air Base. And you can see the effect. I'm sure most of you have seen the video. I have also picked it up from your sources only. And this is the aftermath of our strike at Rahim Yar Khan Air Base. You can see the massive crater that it has left on its runway. And you can see the pinpoint accuracy of our weapons.
Pakistan దాడుల సమయంలో భారత గగనతల రక్షణ వ్యవస్థలు శత్రు దుర్భేద్యంగా నిలిచాయని, దాయాది ఆటలు సాగనివ్వలేదన్నారు. పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, మానవరహిత వైమానిక వాహనాలు, క్షిపణులను భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు సమర్థవంతంగా అడ్డుకున్నట్లు ఎయిర్ మార్షల్ ఏకే భారతి వెల్లడించారు. పాకిస్తాన్ వైపు నుంచి జరిగిన దాడులను సమర్థంగా తిప్పికొట్టామని, మన సైన్యానికి, ప్రజలకు పెద్దగా నష్టం జరగకుండా చూశామని తెలిపారు. గగనతల రక్షణ వ్యవస్థలో స్వదేశీ తయారీ ఆకాష్ కీలక పాత్ర పోషించినట్లు తెలిపారు. పాక్లోని నూర్ఖాన్, రహీం యార్ఖాన్ ఎయిర్ బేస్లపై దాడి దృశ్యాలను ప్రదర్శించారు. చైనా తయారీ PL-15 వంటి క్షిపణులను పాకిస్తాన్ ప్రయోగిస్తే వాటిని కూల్చివేసినట్లు తెలిపారు. పాకిస్తాన్ ప్రయోగించిన చైనా, తుర్కియే తయారీ ఆయుధాల శకలాల దృశ్యాలను భారత ఆర్మీ ప్రదర్శించింది. Integrated air command and control system Pakistan సైనిక దాడులను తిప్పికొట్టిందని ఎయిర్ మార్షల్ ఏకే భారతి వెల్లడించారు. అన్ని సైనిక స్థావరాలు, వ్యవస్థలు పూర్తిగా పనిచేస్తున్నాయని, అవసరమైతే ఏదైనా మిషన్ను చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాయని వెల్లడించారు.
हमारी एयर डिफेंस सिस्टम्स देश के लिए दीवार की तरह खड़ी थी और इसको भेदना दुश्मन के लिए नामुमकिन था। That our fight was with terrorists and their support infrastructure and not with Pakistan military. However, It is a pity that the Pakistan military chose to intervene and bat for the terrorist, which compelled us to respond in kind. All our military bases, all our systems continue to remain fully operational and ready to undertake any future missions should the need so arise.
గత కొన్నేళ్లుగా ఉగ్రవాద కార్యకలాపాల తీరు మారినట్లు DGMO lieutenant general Rajiv Ghai తెలిపారు. అమాయక పౌరులను ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకుంటున్నారని తెలిపారు. భారత ఎయిర్ఫీల్డ్లను, లాజిస్టిక్స్ను లక్ష్యంగా చేసుకోవడం చాలా కష్టమన్నారు. గ్రిడ్ సిస్టంలో అన్ని లేయర్లు దాటగలిగినా ఏదో లేయర్ వాటిని అడ్డుకుంటుందని తెలిపారు.
मैंने आपको कल बताया था कि पिछले कुछ सालों में आतंक की गतिविधियों का कैरेक्टर जो है उसमें कुछ बदलाव आ रहा था। अब हमारी मिलिट्री के साथ साथ मासूम सिविलियंस जो कि अपना बचाव करने में विफल थे, उन पर भी हमले हो रहे थे। हमारी एयरफील्ड्स हर प्रकार से ऑपरेशनल हैं। यही नहीं, पाकिस्तान के ड्रोन्स और वेपनाइज्ड यूएवीज से की गई हमलावर कोशिशें भी इस ग्रिड के कारण नाकाम हुई और जो बचे कुचे ड्रोन्स थे उन्हें हमारे शोल्डर फायर्ड हथियारों से मार गिराया गया। मैं यहां पर अपनी बॉर्डर सिक्योरिटी फोर्स की भी सराहना करना चाहता हूं। उनके डायरेक्टर जनरल साहब से लेकर बॉर्डर पर तैनात बीओपी पर पहरा देने वाले आखिरी जवान भी हमारे इस अभियान में बढ़ चढ़कर शामिल हुए और बहुत बहादुरी से उन्होंने हमारा साथ दिया।
భారత్ వైపు గగనతల దాడులను తక్షణమే పసిగట్టి నిలువరించామని వైస్ అడ్మిరల్ ప్రమోద్ తెలిపారు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు, రాడార్లు ఉపయోగించామన్నారు. ఫ్లీట్ ఎయిర్ డిఫెన్స్ను సమర్థంగా వినియోగించామని చెప్పారు. డ్రోన్లు, హైస్పీడ్ మిసైళ్లను వినియోగించినట్లు వెల్లడించారు. నౌకాదళ అడ్వాన్స్ రాడార్ల ద్వారా పాక్ డ్రోన్లను గుర్తించగలిగినట్లు పేర్కొన్నారు. త్రివిధ దళాలు సమన్వయంతో పనిచేశాయన్నారు. ఎలాంటి దాడులనైనా తిప్పికొట్టేందుకు సైన్యం సర్వసన్నద్ధంగా ఉందన్నారు.